ఓకే, అందరికీ నమస్కారం. ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం పూర్తయ్యే సమయానికి 25 కాగిత రహిత ఈ క్యాబినెట్ సమావేశాలు నిర్వహించిన దార్శనిక ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడు గారికి మంత్రిమండలి అభినందనలు తెలిపింది. ఈ 25 మంత్రివర్గ సమావేశాల్లో రాష్ట్ర ప్రగతికి దిశానిర్దేశం చేస్తూ రాష్ట్ర అభివృద్ధికి, రాష్ట్రంలో పేద ప్రజల సంక్షేమానికి అనేక కార్యక్రమాలు తీసుకొచ్చిన ముఖ్యమంత్రి గారికి, అనేక సాహసోపేత నిర్ణయాలు తీసుకున్న ముఖ్యమంత్రి గారికి ప్రత్యేకంగా మంత్రిమండలి సభ్యులందరూ కూడా అభినందనలు తెలపడం జరిగింది. అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి గారికి, మా ప్రీతమ యువనేత లోకేష్ గారికి అందరం కూడా ఈ సక్సెస్ఫుల్ 1 ఇయర్ గవర్నెన్స్కి అభినందనలు తెలియజేయడం జరిగిందని చెప్పేసి మనం చేస్తాను. మరి ఈరోజు జరిగిన మంత్రివర్గ సమావేశంలో ముఖ్యంగా ఎన్టీఆర్ సుజల పథకం కింద శ్రీకాకుళం ఉద్దాన ప్రాంతానికి ఈ శుద్ధి చేసిన త్రాగునీటిని, మినరల్ వాటర్ని సప్లై చేసే కార్యక్రమం ఏదైతే ఉందో ఆ ప్లాంట్ నిర్వహణలో వచ్చిన నష్టానికి వైబిలిటీ గ్యాప్ ఫండింగ్ కింద 575.75 లక్షలు ఉద్దానం ప్రాంతానికి, అదేవిధంగా దాదాపు 822.86 లక్షల వైబిలిటీ గ్యాప్ ఫండింగ్ కుప్పంలో చేసిన ఈ మినరల్ వాటర్ ప్లాంట్స్కి వైబిలిటీ గ్యాప్ ఫండింగ్గా ఇవ్వటం జరిగింది. దీనికి కారణం ఏంటంటే ఎన్టీఆర్ మెమోరియల్ ట్రస్ట్ కింద గత ప్రభుత్వంలో, అంటే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్న ప్రాంతంలో ఈ ప్రాంతాలకి ప్రత్యేకంగా కిడ్నీ ప్రాబ్లమ్స్తో సఫర్ అవుతున్న ఉద్దానంలో వారందరికీ కూడా పరిశుభ్రమైన నీరు అందించాలని చెప్పేసి ఈ కార్యక్రమం ఎన్టీఆర్ సుజల స్రవంతి కార్యక్రమం తీసుకుంటాం జరిగింది. దాంట్లో ఏమిటంటే వాటరు అన్ని ఫెసిలిటీస్ ప్రభుత్వం ఏర్పాటు చేస్తే 2 రూపాయలకి ఒక 20 లీటర్స్ బాటిల్ ఏదైతే ఉంటుందో అది సరఫరా చేయాలి. ఉద్దానం ప్రాంతానికి ఒక 13,000 బాటిల్స్, అదేవిధంగా కుప్పం ప్రాంతానికి 533 హ్యాబిటేషన్స్ని కవర్ చేస్తుంది ఇది కుప్పంలో. దానికి 40,000 టార్గెట్తో 40,000 బాటిల్స్, అంటే 20 లీటర్ల ఏమంటారు వాటిని బాటిల్స్ అంటారా, బబుల్స్తో ఎస్టిమేట్ చేసి ఒక సంస్థకి ఇవ్వటం జరిగింది.
తర్వాత వచ్చిన ప్రభుత్వం దాన్ని పూర్తిగా నిర్వీర్యం చేయటం కానివ్వండి, అంటే తర్వాత వచ్చిన ప్రభుత్వం ఏం చేసిందంటే బాధ్యత కలిగిన ప్రభుత్వం ఏదైనా సరే కొన్ని కొన్ని వారికి నచ్చని కార్యక్రమాలు ఉండొచ్చు అంతకుముందు చేసిన ప్రభుత్వం, కానీ ప్రతి కార్యక్రమాన్ని కూడా ఒకటే దృష్టితో అది చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం చేసింది, తెలుగుదేశం ప్రభుత్వం చేసింది, దాన్ని ఏదో ఒక విధంగా దాన్ని స్క్రాప్ చేసేయాలి అనే లక్ష్యంతో కానివ్వండి. అదేవిధంగా ఆపరేషనల్ కాస్ట్ కూడా చాలా పెరగటం మూలంగా, అంటే ఉద్దానం ప్రాంతంలో ఫిక్స్డ్ కాస్ట్ ఏమో అట్లాగే లేబర్ కాస్టు లేకపోతే వర్కర్స్ కాస్ట్ అట్లాగే ఉంది, లేకపోతే ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ పెరగటం మూలంగా కానివ్వండి, లేకపోతే మన తర్వాత 13,000 అక్కడ ఎస్టిమేట్ చేస్తే కేవలం 4,000 బబుల్స్ మాత్రమే అమ్ముడవటం, అదేవిధంగా కుప్పంలో 40,000 ఎస్టిమేట్ చేస్తే కేవలం 10,000, అంటే ప్రభుత్వం నుంచి ఎటువంటి సహకారం కానీ ఏమీ లేకపోవటం మూలంగా తీవ్రంగా నష్టపోవటం జరిగింది. ఆ నష్టం ఉద్దానం ప్రాంతంలో 575 లక్షలు, అదేవిధంగా కుప్పం ప్రాంతంలో 822 లక్షలు నష్టం జరిగింది. దీన్ని ఎస్టిమేట్ చేయడానికి ఏం చేసామంటే తర్వాత O&M కింద ఎంత ఖర్చు అవుతుందని చెప్పేసి ఓపెన్ టెండర్స్ పిలిస్తే వాళ్ళు దీనికంటే కూడా చాలా ఎక్కువగా దాదాపు దీనికి డబల్ కాస్ట్ కోట్ చేశారు. సో కాబట్టి వాళ్ళు అడిగింది రీజనబుల్గానే ఉంది కాబట్టి వన్ టైం సెటిల్మెంట్ కింద ఈ వైబిలిటీ గ్యాప్ ఫండ్ ఇవ్వడానికి నిర్ణయం తీసుకుంటాం జరిగిందని చెప్పేసి మనం చేస్తాము. కాంట్రాక్టర్స్, చిన్న కాంట్రాక్టర్స్ కంపెనీ పేర్లు తెలియదు. అదేవిధంగా కొత్త సంవత్సరం మన సంవత్సరం పూర్తి చేసుకున్న సందర్భంగా ప్రభుత్వం వచ్చి 1 ఇయర్ అయిన సందర్భంగా 17 మంది యావజ్జీవ ఖైదీలకు క్షమాభిక్ష మంజూరు చేయడం జరిగిందని చెప్పేసి మనం చేస్తాను. భారత supreme court SLP criminal number 525/2021లోని ఆదేశాలకు అనుగుణంగా యావజ్జీవ ఖైదీల ముందస్తు విడుదలకు శాశ్వత మార్గదర్శకాలను జారీ చేసిన నేపథ్యంలో ఫిబ్రవరి 1, 2025 నాటికి అర్హులైన 17 మంది యావజ్జీవ ఖైదీలకు ప్రత్యేక క్షమాభిక్ష మంజూరు చేయడానికి హోంశాఖ చేసిన ప్రతిపాదన రాష్ట్ర మంత్రిమండలి ఆమోదం తెలియజేయడం జరిగిందని చెప్పేసి మనం చేస్తాను. నేను ఈ జీవిత ఖైదీలు ఎక్కువ కాలం శిక్ష పడిన వాళ్ళందరూ కూడా వాళ్ళ జీవితంలో మార్పు తెచ్చుకుని లేకపోతే వాళ్ళు ఖైదీలకి పునరావాసం కల్పించాలని చెప్పేసి సమాజంలో పరివర్తనతో వాళ్ళ జీవితంలో మార్పు రావాలని చెప్పేసి ఈ క్షమాభిక్ష ప్రసాదించడం జరిగిందని చెప్పేసి మనం చేస్తాను. వీళ్ళు కానీ మళ్ళీ ఏదైనా క్రిమినల్ యాక్టివిటీస్లో కానీ చట్ట వ్యతిరేక పనుల్లో కానీ ఉంటే ఈ క్షమాభిక్ష రద్దు చేయడానికి కూడా ప్రభుత్వం నిశ్చయం తీసుకుందని చెప్పేసి మనం చేస్తాను. ఈ మరి ప్రభుత్వం ఈ జైల్స్ అన్నింటినీ కూడా రిఫార్మ్ చేయాలని, ఈ ఖైదీల క్షమాభిక్ష సంబంధించి, ఖైదీల పరివర్తనకు సంబంధించి వీళ్ళందరూ కూడా ఏంటంటే అక్కడ లోకల్ పోలీస్ స్టేషన్స్కి రెగ్యులర్ టచ్లో ఉండి వీరి పరివర్తన మీద, ప్రవర్తన మీద ఎప్పటికప్పుడు నిఘా సంస్థల ద్వారా కానివ్వండి, లేదా పోలీస్ స్టేషన్ ద్వారా కానివ్వండి, రిపోర్ట్స్ తెప్పించుకుని వాళ్ళని పర్యవేక్షించడం కూడా జరుగుతుంది. మరి భవిష్యత్తులో కూడా ఈ జైల్స్ని రిఫార్మ్స్ తీసుకురావాలని చెప్పేసి అన్ని కూడా ప్రభుత్వం ఆలోచన చేస్తుందని చెప్పేసి నేను మనవి చేస్తా ఉన్నాను. అదేవిధంగా 248 ఏపీఎస్పీఎఫ్లో 248 కానిస్టేబుల్ను హెడ్ కానిస్టేబుల్స్గా పదోన్నతి ఇవ్వటానికి మరియు కానిస్టేబుల్ సంఖ్యను 248కి తగ్గించడానికి హోంశాఖ చేసిన ప్రతిపాదనకు రాష్ట్ర మంత్రిమండలి ఆమోదం తెలిపింది. అదేవిధంగా వైఎస్ఆర్ జిల్లా పేరును వైఎస్ఆర్ కడప జిల్లాగా మార్చడానికి ఇప్పటికే జారీ చేసిన తుది నోటిఫికేషన్ను ధృవీకరించేందుకు రెవెన్యూ శాఖ చేసిన ప్రతిపాదనను రాష్ట్ర మంత్రిమండలి ఆమోదించడం జరిగిందని తెలియజేస్తాను. రాష్ట్రంలో AndhraPradesh పోలీస్ అకాడమీ స్థాపన కోసం ఇప్పటికే 675 ఎకరాలు నిన్న ఇవ్వటం జరిగింది. ఇంకా వారికి కావాల్సిన ల్యాండ్స్ని పిన్నమరెడ్డిపల్లి, నూగండుపల్లి, ఆగిరిపల్లి మండలంలో మొత్తం 94.40497 సెంట్లు, అంటే 94.5 ఎకరాలని మన హోంశాఖకు భూమిని ఉచితంగా బదిలీ చేయటానికి రెవెన్యూ శాఖ చేసిన ప్రతిపాదనకు రాష్ట్ర మంత్రిమండలి ఆమోదం తెలిపింది. ఏలూరు జిల్లాలో నిర్మించి తలపెట్టిన హైదరాబాద్ ఐ ఇన్స్టిట్యూట్కు మాజీ ఐఏఎస్ అధికారిని శ్రీమతి కాసర్నేని దమయంతి వారు దాన ప్రక్రియ అంటే గిఫ్ట్ ఇచ్చారు. ఒక 10 ఎకరాలు, 10 ఎకరాల 88 సెంట్లు భూమిని గిఫ్ట్ ఇవ్వటం జరిగింది. దానికి రిజిస్ట్రేషన్ స్టాంప్ డ్యూటీ ఏదైతే ఉంటుందో దాన్ని రిజిస్ట్రేషన్ ఫీజులు మినాయించేందుకు రెవెన్యూ శాఖ చేసిన ప్రతిపాదన ఆమోదించడం జరిగింది. దమయంతి గారు ఐఏఎస్, మీకు తెలిసి ఉంటుందేమో. ముఖ్యమంత్రి గారు కూడా వారిని ప్రత్యేకంగా అభినందించడం కూడా జరిగిందని చెప్పేసి మనం చేస్తాను. కేకే రాజు గారు, ఓహో, పెదవేగి మండలంలో తన కార్మిక రంగ సంస్కరణలో భాగంగా పారిశ్రామిక సంస్థలపై విధి విధానాల కూర్పు భారాన్ని తగ్గించేందుకై పరిశ్రమల చట్టం 1948లోని 54, 55, 56, 59, 64, 65, 66 సెక్షన్లో కొన్ని నిబంధనలను AndhraPradesh పరిశ్రమల సవరణ బిల్లు 2025 ద్వారా సవరించేందుకు కార్మిక ఫ్యాక్టరీలు, బాయిలర్లు మరియు బీమా వైద్య సేవల శాఖ చేసిన ప్రతిపాదనకు రాష్ట్ర మంత్రి మండలి ఆమోదం తెలిపిందని చెప్పేసి మనం చేస్తా ఉన్నాను.
ఏముంటాయి సార్ అవి?
ఏమండి,
అవి దేనికి సంబంధించిన?
ఇదంతా ఏంటంటే మన ఎంప్లాయ్మెంట్ ఆఫ్ ఉమెన్కి సంబంధించి ముఖ్యంగా ఉంది. దీంట్లో ముఖ్యమైన ఏంటంటే 66(1)(bలో, సెక్షన్ 66(1)(bలో restriction on women's right night time employment between 7 PM 6 PM. ఇంతకుముందు చేస్తానికి లేదు. ఇప్పుడు వాళ్ళు women may work during night time with safeguards like consent, transport, security and CC surveillance. Proper safeguards తీసుకుని వారికి కెమెరా సర్వేలెన్స్ పెట్టి వాళ్ళకి ప్రాపర్ ట్రాన్స్పోర్టు, తర్వాత అదేవిధంగా వారు పనిచేసే చుట్టుపక్కలంతా కూడా కాంతివంతమైన ప్రదేశంగా ఉండే కొన్ని నిబంధనలు ఏర్పాటు చేసి మహిళలు కూడా రాత్రిపూట పనిచేయొచ్చు అని చెప్పేసి ఈ అమెండ్మెంటు చెప్తా ఉంది. అదేవిధంగా సెక్షన్ 54లో 9 hours per day maximum చేసేదైతే ఇప్పుడు అది 10 గంటలకు పెంచి పర్ డే 10 అవర్స్ పెంచడం జరిగింది. సెక్షన్ 55లో ఇంతకుముందు 5 అవర్స్కి 1 అవర్ రెస్ట్ ఉండేది. ఇప్పుడు 6 అవర్స్కి రెస్ట్ పీరియడ్ని మార్చారు. 6 అవర్స్కి ఒకసారి రెస్ట్ వచ్చేట్లు. అదేవిధంగా section 56 maximum spread over 10.5 hours అయితే ఇప్పుడు ఎక్స్టెండెడ్ టు 12 అవర్స్, అంటే మొత్తం 12 అవర్స్ దాకా పనిచేసే అవకాశాన్ని కల్పిస్తూ ఉంది. అదేవిధంగా ఓవర్ టైం సెక్షన్ 64 ప్రకారం ఇంతకుముందు 50 కానీ 75 గంటలు కానీ మాత్రమే ఓవర్ టైం చేస్తానికి అవకాశం ఉండేది. బట్ ఇప్పుడు 144 hours, 144 hours per quarter over time చేస్తానికి అవకాశం కల్పించే విధంగా ఈ చట్టాలని అమెండ్మెంట్ చేయడం జరిగిందని చెప్పేసి మనం చేస్తున్నాం. ఇదంతా ఏంటంటే is of doing బిజినెస్లో భాగంగా ఈ నిబంధనలను అమెండ్మెంట్ చేయడం జరిగిందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. అదేవిధంగా ఇప్పుడు ఇంతకుముందు ఉమెన్ ఎంప్లాయ్మెంట్ డ్యూరింగ్ నైట్ టైంకి సంబంధించి కొన్ని నిబంధనలు ఉంటే women may work during night time with certain, ఇందాక చెప్పాను కదా, CC camera surveillance, proper safety, తర్వాత వారికి మంచి వసతులు అవన్నీ కూడా ఉంటే పని చేయొచ్చు అని చెప్పేసి కూడా ఈరోజు ఈ చట్టం మార్చడం జరిగిందని చెప్పేసి మనం చేస్తాను.
కార్పొరేట్ ఆఫీసే సార్, గవర్నమెంట్
ఫ్యాక్టరీస్లో
ఇప్పుడు వాళ్ళ వేజెస్ ఏమైనా మారుతాయి సార్?
ఏమంటే అంటే ఆదాయం పెరిగింది కదా,
ఎక్స్ట్రా వర్క్ చేస్తారు కాబట్టి
ఎక్స్ట్రా వర్క్ చేస్తారు. ఓటీ ఇప్పుడు ఇంతకుముందు 50 గంటలే చేస్తానికి అవకాశం ఉండేది, ఇప్పుడు 144 గంటలు చేస్తానికి అవకాశం ఉంది. దానివల్ల ఆదాయం కూడా పెరుగుతుంది. అదేవిధంగా ఇది నిబంధనల మూలంగా ఏంటంటే ఉమెన్ వ్యవస్థీకృత రంగంలో కూడా, అంటే ఫార్మల్ సెక్టర్స్, ఇంతకుముందు చిన్న చిన్న కుటీర పరిశ్రమలు అయితే చిన్న చిన్న పరిశ్రమలు పనిచేసేవాళ్ళు, ఇప్పుడు ఎస్టాబ్లిష్డ్ ఫ్యాక్టరీస్ కానివ్వండి, లేకపోతే కార్పొరేట్ సెక్టర్స్లో కూడా పనిచేయడానికి వాళ్ళకి అవకాశం లభిస్తుందని చెప్పేసి మనం చేస్తాం. Empowers women economically and promotes gender inclusion in industrial growth. అంటే పారిశ్రామిక అభివృద్ధిలో లింగ వివక్ష లేకోకుండా అందరికి కూడా అవకాశం కల్పించే విధంగా, తర్వాత ఉమెన్ సాధికారత కూడా లభిస్తుందని చెప్పేసి దీని ఉద్దేశం అని చెప్పేసి తెలియజేస్తాను. Supports employment in continuous process industries. అంటే కొన్ని ఇండస్ట్రీస్ ఉంటాయి, ఒక్కసారి స్టార్ట్ చేస్తే మళ్ళీ ప్రాసెస్ చివరి వరకు కూడా అదే ఎంప్లాయీస్ ఉండటం మూలంగా వీరికి అదనపు జీతాలు కూడా లభ్యం అవటానికి అవకాశాలు ఉంటాయి ఈ అమెండ్మెంట్స్ ద్వారా అని చెప్పేసి మనం చేస్తాను. అదేవిధంగా గ్లోబల్ ప్రాక్టీసెస్ ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా ఇక్కడ కూడా అమలు చేయటానికి ఈ చట్ట అమెండ్మెంట్స్ పనిచేస్తామని చెప్పేసి తెలియజేస్తాం. దీని మూలంగా ఏంటంటే ఫ్యాక్టరీలు కూడా పెట్టుబడి పెట్టే వాళ్ళు మన రాష్ట్రానికి రావటానికి, అంటే ఈ కార్మిక చట్టాలు ఇవన్నీ కూడా వారికి కూడా, కార్మికులతో పాటు వారికి కూడా అనుకూలంగా ఉంటే పెట్టుబడులకి ఎక్కువగా వస్తారని చెప్పేసి, అదేవిధంగా గ్లోబలైజేషన్ ప్రతి రంగంలో కూడా అవుతూ ఉంది.